Just 49. 2 in 1 slate just ₹99 మనకి. 5 కలిపి జస్ట్ ₹99. డాక్టర్ సెట్ ఇది కూడా జస్ట్ ₹99. PUBG gun set just ₹99. 32 pieces ఉంటాయి, జస్ట్ ₹99. మ్యాచ్ గన్ ఇది జస్ట్ ₹99. జస్ట్ 99. డాక్టర్ సెట్ చాలా హై క్వాలిటీ ఉంది, ₹99. మొత్తం జస్ట్ ₹99. ఇది కూడా జస్ట్ ₹99. ఇది కూడా జస్ట్ ₹99. ఇది కూడా జస్ట్ ₹99. మనం జస్ట్ ₹99 అండి. Just ₹99, ₹99, just ₹99. ఇంత పెద్ద పబ్జీ గన్ కూడా జస్ట్ ₹99. జస్ట్ 99, జస్ట్ 99. ఇంత పెద్ద టాయ్ కూడా ₹99. Projector just ₹99. Project వస్తుంది జస్ట్ 99. క్లిక్ చేయాలి, అది గేమ్ అప్పుడు just ₹99. Hi friends, welcome to Quality Wholesale 99 store. ఈ రోజు మన షాప్కి వచ్చేసరికి Toys వచ్చినాయి, ఫుల్ కలెక్షన్ Toys వచ్చినాయి. మొత్తం 49 నుంచి 99, 199, 149 ఫుల్ కలెక్షన్ ఉందన్నమాట. 90% ఆఫ్ the toys మొత్తం 99. మీకు ఒక్కొక్క ఐటమ్ చూపిస్తాను ఈ వీడియోలో. ఇవన్నీ సాఫ్ట్ టాయ్స్. సాఫ్ట్ టాయ్స్ మొత్తం ఏదైనా 99, ఏ ఐటమ్ అయినా 99. ఫుల్ కలెక్షన్ ఉంది సాఫ్ట్ టాయ్స్లో. చిన్న సాఫ్ట్ టాయ్స్ కూడా వచ్చినాయి, జస్ట్ ₹49. మంకీ, ఇందులో ర్యాబిట్ కూడా ఉంది, cute rabbit, just 49. First item వచ్చేసరికి మార్కర్ స్లేట్ అనమాట. ఇటు సైడ్ మార్కర్ ఉంటుంది, మార్కర్ స్లేట్. ఇటు సైడ్ వచ్చేసరికి నార్మల్ స్లేట్, 2 in 1 slate అనమాట. ఇది జస్ట్ ₹99 మన దగ్గర. తర్వాత బైనాక్యులర్ సెట్ అండి, బైనాక్యులర్ కిట్, ఇది కూడా జస్ట్ 99 పిల్లలకి. మన దగ్గర ఎడ్యుకేషనల్ Toys కూడా చాలా వచ్చినాయి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి సూపర్ హీరోస్ టాయ్, మొత్తం సెట్ ఆఫ్ 5 వస్తాయి. 5 కలిపి జస్ట్ ₹99 మన దగ్గర. తర్వాత చెక్ లిస్ట్ టైప్ అనమాట, పిల్లలకి బ్రష్ చేసుకున్నారా లేదా అవన్నీ చెక్ లిస్ట్ కింద అనమాట. హ్యాబిట్ అలవాటు చేయడం కోసం జస్ట్ ₹99 మన దగ్గర ఈ బోర్డు. మీరు కావాలంటే ఈ నేమ్స్ ఎడిట్ మార్చుకోవచ్చు. స్లిప్స్, ఈ స్లిప్స్ మీరు ప్రింట్అవుట్ తీసి వేరే స్లిప్ పెట్టుకోవచ్చు చెక్ లిస్ట్ కోసం. నెక్స్ట్ ఇది మ్యూజికల్ టాయ్ విత్ గాగుల్స్ అనమాట. ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే సౌండ్ వస్తుంది. ఇది కూడా just mobile phone type, toy mobile phone అనమాట పిల్లలకి. ఇది కూడా జస్ట్ 99. ఇది చూడండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి వాటర్ కలర్స్ ఉంటాయి, ట్యూబ్స్ ఉంటాయి. మీరు కలర్స్ మిక్స్ చేసుకోవడానికి ప్యాడ్ ఇస్తారు అండ్ బుక్ కూడా ఇస్తారు. అండ్ కలర్స్ చూసి సేమ్ ఎగ్జాక్ట్ కలర్స్ వేయడానికి అనమాట. విత్ బ్రషెస్ వస్తాయి. ఇది ఫుల్ సెట్ మన దగ్గర జస్ట్ ₹99. తర్వాత పిల్లలకి ఇష్టమైంది అనమాట డాక్టర్ సెట్, ఇది కూడా జస్ట్ ₹99 మన దగ్గర. ఇది కూడా just ₹99. PUBG gun set just ₹99. Projector toy అనమాట. ఇది కీచైన్ మోడల్ వస్తుంది ప్రొజెక్టర్, జస్ట్ ₹99. మీరు ఆన్ చేసుకుంటే ఇక్కడ ప్రొజెక్టర్ వస్తుంది, జస్ట్ 99. ఇంకా డార్క్ అయితే కనుక చాలా బాగా వస్తుంది అనమాట, నిజంగా ప్రొజెక్టర్ లాగా వస్తుంది, జస్ట్ ₹99. అండ్ పిల్లలు ఆడుకునే ఇది కూడా వచ్చింది గేమ్, జస్ట్ ₹99.
ఏది లైట్ అయితే అది లైట్ ఏది వెలిగితే అది టచ్ చేయాలన్నమాట, అది క్లిక్ చేయాలి, అది గేమ్. ఒకవేళ రాంగ్ టచ్ చేస్తే అవుట్. ఇది కూడా జస్ట్ ₹99. బిల్డింగ్ బ్లాక్ సెట్ అని 32 పీసెస్ ఉంటాయి, జస్ట్ ₹99. ఇది వచ్చేసరికి magic water book with pen అనమాట, జస్ట్ ₹99. మ్యాచ్ గన్ ఇది జస్ట్ ₹99. ఇది కూడా పజిల్ టైప్ అనమాట, blocks just ₹99. Next item వచ్చేసరికి డ్రాయింగ్ బుక్ విత్ స్కెచెస్ అనమాట. 6 స్కెచెస్ ఉంటాయి అండ్ డ్రాయింగ్ బుక్ ఉంటుంది. ఇది కూడా జస్ట్ ₹99 అండి మన దగ్గర. Next stationery set with water colours అనమాట. ఇది కూడా జస్ట్ ₹99. ఇది రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా యూస్ చేస్తున్నారు ఇప్పుడు. తర్వాత 1 to 2 years పిల్లలకి కలర్స్ అండ్ షేప్స్ ట్రైనింగ్ ఇవ్వడం కోసం యూజ్ అవుతుంది. ఇది కూడా జస్ట్ ₹99 మన దగ్గర. మీరు ఏ ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో చూసినా కానీ ₹250 ఉంది, మన దగ్గర జస్ట్ ₹99. తర్వాత you know set అని, you know cards just ₹99 మన దగ్గర. పిల్లలు ఆడుకోవడానికి యానిమల్ సెట్ అండి, జస్ట్ ₹99. స్టేషనరీ సెట్ లో ఇంకో మోడల్, ఇది కూడా జస్ట్ ₹99. 99 లో చాలా టాయ్స్ ఉన్నాయండి మన దగ్గర, చాలా కలెక్షన్ ఉంది. Remote car just 99, remote control, battery operated just 99. Remote car లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. రిమోట్ కార్ లో కూడా చాలా మోడల్స్ షేప్స్ ఉన్నాయి, జస్ట్ 99. ఇలా హ్యాండిల్ వస్తుంది, రింగ్స్ ఈ హ్యాండిల్ వేయాలన్నమాట. ఇంత పెద్ద సెట్ కూడా జస్ట్ ₹99 మన దగ్గర. పిల్లలు ఆడుకోవడానికి వాటర్ గేమ్ ఉంది, ఇది కూడా జస్ట్ ₹99. తర్వాత ఇది 1 to 2 years వాళ్ళకి ట్రైనింగ్ కోసం అనమాట, ఫ్లాష్ కార్డ్స్ అంటారు. ఇది కూడా జస్ట్ ₹99. మన దగ్గర యానిమల్స్ ఉన్నాయి ప్లస్ వెజిటేబుల్స్ ఉన్నాయి, రెండు 2 టైప్స్ ఆఫ్ ఫ్లాష్ కార్డ్స్ ఉన్నాయి. ఇది కూడా జస్ట్ ₹99 మన దగ్గర. పబ్జీ గన్, ఇంత పెద్ద పబ్జీ గన్ కూడా జస్ట్ ₹99 మన దగ్గర. ఒకటి రెండు చిన్న గన్ ఒకటి పెద్ద గన్ ఒకటి వస్తుంది, 2 guns just ₹99. Next product multiple toys అడుగుతారు కదా చాలా మంది, ఇవి కూడా జస్ట్ వన్ సెట్ ₹99 అనమాట. ఇది వచ్చేసరికి జేసీబీస్, ఇది ₹99. నెక్స్ట్ ఇది వచ్చేసరికి బైక్స్ జస్ట్ 99. ఇది కాట్ బ్లాక్ కాట్, ఇది జస్ట్ 99. తర్వాత ఇది వచ్చేసరికి ఏరోప్లాన్, ఇది కూడా జస్ట్ 99, ఫుల్ సెట్ 99. 99లో 6 పీసెస్ వస్తాయి, ఆరుగురికి మీరు ఇవ్వచ్చు ఆడుకోవడానికి. ఇది కూడా జస్ట్ 99. ఇది కూడా జస్ట్ ₹99. ఇది కూడా చాలా బాగుంటుంది, గన్ ఉంటుంది, గన్తో ఆపరేట్ చేయాలి, జస్ట్ ₹99. తర్వాత బ్లేడ్ సెట్ అని, ఇది blade set just ₹99 మన దగ్గర. బ్లేడ్ సెట్ టాయ్ కూడా ₹99. ఇంకా చాలా కలెక్షన్ వచ్చిందండి. తర్వాత పిల్లలు ఇవ్వడానికి ఇవి మొత్తం మనకి 7 వెరైటీస్ వచ్చినాయి అన్ని. ఇందులో 7 వెరైటీస్ వచ్చినాయి అన్ని. జస్ట్ ఏదైనా సరే సెట్ ₹99. ఒక్కొక్క దానిలో 5 ఉంటాయి, మొత్తం సెట్ ₹99. 7 మోడల్స్ వచ్చినాయి ఇందులో. కేటీఎం బైక్ అంటారు, జస్ట్ ₹99 అండి ఇది.
పెద్ద పెద్ద బైక్ అండి ఇది. ఇది కూడా జస్ట్ ₹99. తర్వాత పాపిట్ గేమ్స్ వచ్చినాయి, పాపిట్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇవి కూడా జస్ట్ ₹99. చూడండి షేప్స్ 99. ఇది వచ్చేసరికి పాపిట్ బ్యాగ్ అండి, ఇది కూడా 99. ఈ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ వచ్చినాయి అనమాట, జస్ట్ ₹99. చూడండి నెక్స్ట్ కారు, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. A4 car just ₹99. చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి, ఇంత పెద్ద కారు కూడా జస్ట్ ₹99 మన దగ్గర. తర్వాత డంపర్ అండి, జస్ట్ ₹99. ఇది కూడా పెద్దగా ఉంది కారు, అదే dumper, just ₹99. Balls and bat, ఈ 2 బాల్స్ వస్తాయి, 2 బ్యాట్స్ వస్తాయి, మొత్తం ఫుల్ సెట్ ₹99 అండి మన దగ్గర. ఆఫీసర్ జీప్ అండి, ₹99, జస్ట్ ₹99. తర్వాత బౌలింగ్ గేమ్ అంటారు, ఇది జస్ట్ ₹99 మన దగ్గర. తర్వాత మంచి క్వాలిటీ టెన్నిస్ బాల్స్ అండి, 3 పీస్ సెట్ ₹99. 3 పీసెస్ ఉంటాయి, జస్ట్ ₹99 మన దగ్గర. పెద్ద కారులోనే ఇది ఇంకో మోడల్ అండి, ఇది కూడా జస్ట్ ₹99. ఇది కూడా A4 కారే, జస్ట్ 99. తర్వాత ట్యాంకర్ అండి, ఇది కూడా జస్ట్ ₹99. ఇంత పెద్ద టాయ్ కూడా ₹99 మన దగ్గర. మ్యాజిక్ సెలెక్ట్ అండి, ఇది జస్ట్ ₹99. తర్వాత ఇది ట్యాంకర్స్ అండి, 2 పీసెస్ వస్తాయి, రెడ్ బ్లూ, ఇది జస్ట్ ₹99 మన దగ్గర. 6 in 1 JCB, ఇది కూడా జస్ట్ ₹99, 6 in 1 JCB. ఇది ఇంకో వెరైటీ అండి, ఇది కూడా జస్ట్ ₹99, ఫుల్ సెట్ ₹99. ఇదేమో బస్సెస్, ఇదేమో కార్లు, మొత్తం జస్ట్ ₹99. చూసారు కదా, ఇంకా చాలా టాయ్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను మీకు, కూడా మీకు కంటిన్యూ చేస్తాను. సంక్రాంతికి కనుక మీ ఇంటికి పిల్లలు ఎవరైనా వస్తే కనుక ఖచ్చితంగా మా షాప్ తీసుకురండి. మీకు బడ్జెట్ లో చాలా టాయ్స్ వస్తాయి, వాళ్ళు ఎంగేజ్ చేయడానికి అండ్ అల్లరి చేయకుండా ఉండడానికి అండ్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. అండ్ మనకి బర్త్డే గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా ఐటమ్స్ వచ్చినాయి కదా ఇక్కడ, అది కూడా మీరు యూస్ చేసుకోవచ్చు రిటర్న్ గిఫ్ట్స్ కోసం. మన దగ్గర జస్ట్ ₹99. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ వేరియంట్కి వెళ్దాం. అది వచ్చేసరికి 149 అనమాట. మీకు 149లో నెక్స్ట్ పిల్లలకి ట్రైనింగ్ కోసం అండి, ఫ్రూట్స్ ట్రైనింగ్. ఇది పజిల్ సెట్ అనమాట. 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ వరకు యూస్ చేస్తారు. ఇందులో మనకి చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇది వుడ్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది పజిల్ సెట్. ఇది వచ్చేసరికి 149, వుడ్ కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ అండి, 149. మీరు ఆన్లైన్ లో చూసుకోవచ్చు, 299 అలా ఉన్నాయి. ఇందులో ఫ్రూట్స్ ఉంది, సీ యానిమల్స్ ఉంది, షేప్స్ ఉంది, మొత్తం ఈ 3 వెరైటీస్ ఉన్నాయి. ఇది జస్ట్ ₹149 ఉంది మన దగ్గర, ఫుల్ కలెక్షన్ ఉంది. అండ్ నెక్స్ట్ 7th class పిల్లల దగ్గర నుంచి చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసరికి ప్రాజెక్ట్ కిట్ అనమాట, జస్ట్ 149. ఇది ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం ప్రాజెక్ట్ కిట్ జస్ట్ 149. నెక్స్ట్ క్యూబ్స్ లో చాలా వెరైటీస్ వచ్చినాయండి. Cubes just 99, 3x3 cube. Next 4x4 cube, మొత్తం 4 ఉంటాయండి, 4 సైడ్స్ ఉంటాయి, 4 సైడ్స్, 4x4 cube. ఇందులో మనకి డిఫరెంట్ షేప్స్ వచ్చే క్యూబ్స్ కూడా వచ్చినాయి. ఇందులో సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది. చూడండి డిఫరెంట్ అనమాట పజిల్, డిఫరెంట్ పజిల్. ఇది కూడా సాల్వ్ చేయొచ్చు ఈజీగా. అండ్ మైండ్ ఇంప్రూవ్మెంట్కి, ఫోకస్కి చాలా బాగా యూజ్ అవుతుంది.
మీరు మొత్తం డిఫరెంట్ గా సెట్ చేసి మళ్ళీ క్యూబ్ సెట్ చేసుకునేలా ఉంటుంది. ఇలా ఉన్న క్యూబ్ ని ఇలా సెట్ చేయాలి. ఇది ₹149. ఈ కలర్స్, బుక్స్, పిల్లలకి స్టిక్కర్స్, బ్రష్ అన్ని వచ్చినాయి. జస్ట్ ₹149 అనమాట ఈ సెట్. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసరికి magic water book with stickers అన్ని. ఇది కూడా జస్ట్ 149. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటది. అండ్ ఇది most selling item doctor set, చాలా బెస్ట్ క్వాలిటీ సెట్ అనమాట. మీకు అన్ని ఇస్తారు, మొత్తం అన్ని ప్రతిదీ ఉంది. అండ్ ఇది వచ్చేసరికి చాలా హై క్వాలిటీ ఉంది. ఇది జస్ట్ ₹199 అనమాట. మీరు ఎక్కడైనా సరే 500, 600 చార్జ్ చేస్తారు మీకు. మా దగ్గర జస్ట్ సంక్రాంతికి ఫుల్ కలెక్షన్ టాయ్స్ వచ్చేసినాయి.
149 మాత్రమే.
మొత్తం ఫుల్ టాయ్స్ అనమాట. జస్ట్ 99 నుంచి స్టార్ట్ అయింది. 99 చాలా ఎక్కువ ఉన్నాయి, 149 చాలా తక్కువ ఉన్నాయి. జస్ట్ ఓన్లీ మీరు సెలెక్ట్ చేసుకుంటే మొత్తం అన్ని 99 ప్రొడక్ట్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సంక్రాంతి ఖచ్చితంగా మా షాప్ విజిట్ చేయండి. Quality wholesale 99 store, Multiplex, Bhimavaram. And ఇంకా 99 టాయ్సే కాకుండా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయండి. అది ఇంకో వీడియో ట్యాగ్ చేస్తున్నాను మీకు. కింద డిస్క్రిప్షన్ లో అది కూడా ఇస్తాను మీకు లింక్. అది కూడా ప్రెస్ చేసి మీకు ఆ వీడియో కూడా చూడండి. Thank you for watching.